Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ ఉపయోగపడే మంచి మంచి కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్టార్టింగ్ నుంచి ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే అండి, మనం ఇలాంటి పాత టూత్ బ్రష్లు అనేవి పారేస్తూ ఉంటాం కదా, అలా పారేయకుండా వీటిని క్లీనింగ్ పర్పస్గా వాడుకోవచ్చండి. ఇలా ఒక బ్రష్ని తీసుకుని ఇలా చాకును వేడి చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా దానిపైన మనకి బ్రిసిల్స్ ఉండే భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింది భాగం ఉంది కదా, ఈ కింది భాగాన్ని కూడా కొద్దిగా వేడి చేసామనుకోండి. ఇలా వేడి చేసిన తర్వాత మనకి ఫస్ట్గా కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్కి ఈ వెనకాల భాగాన్ని అతికిచ్చామనుకోండి, ఈజీగా అంటుకుంటుంది. తర్వాత ఇప్పుడు ఇది మనం క్లీనింగ్ పర్పస్గా వాడుకునే బ్రష్ లాగా వాడుకోవచ్చు. మనము కిటికీల్లోనూ తర్వాత అల్మరాల్లోనూ సందులో చిన్న చిన్న సందుల్లో మనం చేయి పెట్టి క్లీన్ చేసుకోలేం కదా, అలాంటి వాటన్నిటిని కూడా ఇలా మనము ఈ బ్రష్ తోటి ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మన ఇంట్లో ఎక్కువగా వుడెన్ ఫర్నిచర్ ఉంటుంది కదా, ముఖ్యంగా మంచాలు కానీ లేదంటే మనకి ఫ్రంట్ సింహద్వారానికి ఎక్కువగా వుడెన్ ఫర్నిచర్కి మనము ఎక్కువగా నగిషి పెట్టించుకుని డిజైన్స్ పెట్టించుకుంటూ ఉంటాం కదా, ఆ డిజైన్లో ఎంతో కొంత సన్నని డస్ట్ అనేది ఉండిపోతుంది. అలాంటి డస్ట్ కూడా ఈ బ్రష్ను ఉపయోగించి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా డోర్ వెనకాల కూడా మనకి ఇలాంటి సన్న సన్నగా లైన్స్ అనేవి ఉంటాయి కదా, ఈ లైన్స్ అన్నీ కూడా ఇలా ఈ బ్రష్ తోటి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అందులో ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, బాటిల్లో మనము చెయ్యి పెట్టి క్లీన్ చేయలేము కాబట్టి ఇలా ఈ బ్రష్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అవుతాయి. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము కుంకుమ అనేది రోజు కూడా పెట్టుకుంటూనే ఉంటాం కదా, ఈ కుంకుమ పెట్టుకున్నప్పుడు మనం అంతా కూడా ఒక బాక్స్లో కానీ ఇలా కుంకుమ బరిలో కానీ స్టోర్ చేసుకున్నప్పుడు అది రోజు వాడటం వల్ల ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కుంకుమ పురుగు పట్టకుండా ఇంకా ఫ్రెష్గా ఉండాలంటే ముద్దలు ముద్దలు కాకుండా ఇలా నీట్గా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. అందులో ఒక కర్పూరం బిళ్ళను ఇలా కుంకుమ మధ్యలో వేసేసి తర్వాత కుంకుమ అంతా కూడా ఇలా కవర్ చేసామనుకోండి, కుంకుమ అనేది అస్సలు పురుగు పట్టదండి. అంతేకాకుండా కుంకుమ మంచి సువాసనతో ఉండటానికి మనకి జవ్వాది పౌడర్ అని దొరుకుతుంది కదండి, ఈ జవ్వాది పౌడర్ని ఇలా కొద్దిగా తీసుకుని ఆ కుంకుమలో కలిపేసి తర్వాత మళ్ళీ మనం గట్టిగా మూత పెట్టేసుకుని పెట్టుకుంటే మనకి కుంకుమ పురుగు పట్టదు. ఇంకా కుంకుమ మనము పెట్టుకున్నప్పుడల్లా కూడా మంచి సువాసన వస్తుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ మన దగ్గర చాలానే ఉంటూ ఉంటాయి. ఇవన్నీ వాడేసిన తర్వాత మనం వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక వాటర్ బాటిల్ తోటి మనం మూడు రకాలుగా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. ఇలా వాటర్ బాటిల్ని మనము చాకును వేడి చేసి ఇలా వాటర్ బాటిల్ పై భాగాన ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ ఏమి గుచ్చుకోకుండా ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ బాటిల్కి అడుగు భాగం ఉంది కదా, ఈ అడుగు భాగానికి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మార్కర్ పెన్ను తోటి ఇక్కడ టూ ఇంచెస్ వచ్చేలాగా ఇలా నిలువుగా మనము ఇలా మార్కింగ్ చేసుకోవాలి. బాటిల్కి లోపలి వైపు అన్నమాట. ఇక్కడ మార్కర్ పెన్ అనేది కొంచెము మనకి గీసినా కనిపించట్లేదండి. ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. నిలువుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ నిలువు భాగాన్ని వదిలేసి మనకి నిలువుగా కట్ చేసుకున్నటువంటి భాగం అనేది వదిలేసి బాటిల్కి అడ్డం పార్ట్ ఉంటుంది కదా, ఈ అడ్డం పార్ట్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా కత్తిరితో కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఒక చిన్న పీస్ లాగా మనకు వస్తుందండి. తర్వాత ఇప్పుడు బాటిల్ని మనం నిలువుగా కట్ చేసుకున్న భాగం మిగిలింది కదా, దానికి ఎడ్జెస్ గుచ్చుకోకుండా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి రౌండ్ షేప్ వచ్చేలాగా. తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. మనము ఫస్ట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ భాగాన్ని ఇలా ఉపయోగించుకోవచ్చండి. గిన్నెలతోమే స్క్రబ్బర్, గ్రీన్ స్క్రబ్బర్ దొరుకుతుంది కదా, అది ఒకదాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్లూ గన్ తోటి మనం దాని మీద ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత పైన ఉన్నటువంటి క్యాప్ని తీసి దాంట్లో విమ్ జెల్ కానీ లేదంటే డిష్ వాష్ లిక్విడ్ ఏదైనా వేసుకొని బాటిల్ పై పార్ట్ని పట్టుకుని మనము గిన్నెలు అనేవి ఈజీగా తోముకోవచ్చండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, స్క్రబ్బర్ మీదకి మనకి లిక్విడ్ అనేది వెళుతుంది కాబట్టి మనము ఈజీగా తోముకోవచ్చు. మనము బాటిల్ మూతను పట్టుకుని కూడా గిన్నెలు ఈజీగా తోముకోవచ్చు అండి. చూడండి, ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తున్నాను. మనం ఎన్ని గిన్నెలైనా కూడా ఈజీగా మనము వాష్ చేసుకోవచ్చు. గ్లూతో అంటించుకోకుండా మనం ఇక్కడ ఒక థ్రెడ్ని తీసుకొని మనము దారాన్ని ఇలా స్క్రబ్బర్ కట్టుకుని కూడా మనము ఇలా వాష్ చేసుకోవచ్చండి. గిన్నెలని వాష్ చేసుకుంటే మనకి ఈజీగా వాష్ అవుతాయి. తర్వాత బాటిల్ మిడిల్ పార్ట్ను కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, మనం కొంచెం పొడవుగా రెండించుల పార్ట్ని ఎక్కువగా కట్ చేసుకున్నాం కదా, దానికి ఒక హోల్ని పెట్టుకుని ఇలా మనము టూత్ బ్రష్లు పెట్టుకుని మనము ఎక్కడైతే వాష్ బేసిన్ ఉంటుందో అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని మనం ఫ్లవర్ వాజ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఈ ఫ్లవర్ వాజ్ని టేబుల్ మీద పెట్టుకోవచ్చు, లేదంటే గోడకిలాగా మనం తగిలించుకుని కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత మనము మిడిల్ పార్ట్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మనము ఇలాగా కట్టెను అటు ఇటు ఎగిరిపోకుండా ఉండటానికి కట్టెను హోల్డర్గా కూడా మనం వాడుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్, జ్యూస్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వస్తూనే ఉంటాయి కదా, ఇలాంటి బాటిల్ని ఒకదాన్ని తీసుకోవాలి. తర్వాత దాని మీద ఉన్నటువంటి మూతను తీసి దానికి ఇలాగా సూదిని వేడి చేసి లేదంటే పిన్నీస్ని వేడి చేసి ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలండి. మరి పెద్ద హోల్స్ కాకుండా చిన్న హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు బాటిల్లో మనకి జవ్వాది పౌడర్ దొరుకుతుంది కదా, ఆ జవ్వాది పౌడర్ని కూడా ఒక చిటికెడు వేసుకోవాలి. తర్వాత అందులోనే డెట్టాలు కూడా ఒక హాఫ్ మూత వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ కానీ కానీ ఏదైనా సరే ఒక మూత వేసుకోవాలి. తర్వాత బాటిల్కి నిండుగా నీళ్లు నింపేసి తర్వాత ఇప్పుడు క్యాప్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్ని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి ఇలాగా షేక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము ఈ వాటర్ని డోర్ మ్యాట్ల మీద కానీ కట్టెల మీద కానీ స్ప్రే చేసామనుకోండి, ఇల్లంతా కూడా మనకి మంచి సువాసన అనేది వస్తుందండి. అంతేకాకుండా వాష్ బేసిన్ల దగ్గర, సింకుల దగ్గర కూడా ఈ వాటర్ని కనుక స్ప్రే చేసామనుకోండి, మనకి ఇల్లంతా కూడా మంచి ఫ్రెష్ వాసన అనేది వస్తుంది.
ఈ వాటర్తో మనము ఇల్లు తడిపట్టు పెట్టుకోవచ్చండి. తడిపట్టు పెట్టే నీళ్ళల్లో ఇది ఒక మూత కలిపి తర్వాత మనం తడిబట్ట పెట్టామనుకోండి, మనకి ఇల్లంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది, కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి.
అంది.
ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, కిచెన్ ఎంత నీట్గా పెట్టుకుని సింక్ అనేది ఎంత క్లీన్గా పెట్టుకున్నా మనకి సింక్ నుంచి ఎంతో కొంత బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేసి మనకి సింక్ హోల్లో ఉండేటటువంటి గొట్టం ఉంటుంది కదా, ఆ పైప్ లైన్ అనేది కొంచెం ఒక్కొక్కసారి క్లోజ్ అవుతూ ఉంటుంది కదా. మనం ముఖ్యంగా ఎక్కువగా ఆహార పదార్థాలు అవి మనం సింక్లో వేసినప్పుడు సింక్ అనేది ఒక్కొక్కసారి స్ట్రక్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది, సింక్ కూడా మనకి పూడుకుపోతుంది కదా. అలాంటప్పుడు సింక్ అనేది హైజీనిక్గా ఫ్రెష్గా ఉండటానికి, సింక్ హోల్స్ అనేవి క్లోజ్ అవ్వకుండా నీట్గా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ బౌల్ పెట్టుకుని వాటర్ అంతా కూడా పూర్తిగా మరగనివ్వాలి. కొంచెం బాగా మరిగిన తర్వాత వాటరు మనం ఇలా ఒక బౌల్లో పోసుకోవాలి. తర్వాత ఒక ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ ఏదైనా తీసుకునేలాగా ఆ ట్యాబ్లెట్ మొత్తానికి ఇలా మెత్తగా దంచి వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని సింక్ క్లీనింగ్ చేసుకోవడానికి వాటర్ను ఉపయోగించుకోవచ్చండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా మొత్తము ఒక బ్రష్ తీసుకొని సింక్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా మూల మూల మొత్తం క్లీన్ చేసుకున్నట్లయితే మనకి సింకులో ఉండేటటువంటి నాచు కానీ, లేదంటే జంకు కానీ, లేదంటే మనకి ఏదైనా జిడ్డు కానీ ఇలాంటిదంతా కూడా పూర్తిగా మనకి పోతుందండి. అంతేకాకుండా మనకి సింకుకి గొట్టంలో ఎక్కువగా జిడ్డు అనేది ఉండిపోయి, లేదంటే ఎక్కువగా ఫుడ్ పార్టికల్స్ అనేవి ఉండిపోయి మనకి ఒక్కొక్కసారి వాటర్ వెళ్ళకపోవడం ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. బ్యాక్టీరియా అనేది పూర్తిగా పోతుంది. మనం ముఖ్యంగా పసుపు వేసుకున్నాం కదా, ఈ పసుపు అనేది మనకి మంచి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. వారానికి ఒకసారి కనుక క్లీన్ చేసినట్లయితే మనకి సింక్ అంతా కూడా పూర్తిగా క్లీన్గా నీట్గా ఉంటుందండి. ఎలాంటి జిడ్డు వాసన కూడా రాకుండా ఉంటుంది. ముఖ్యంగా మనము నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఎక్కువగా ఈ సింక్లోనే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా ముఖ్యంగా చేపలు కానీ రొయ్యలు కానీ అలాంటివి వండు కదా, ఒక రకమైన నీచు వాసన వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే సింక్ అనేది మంచి హైజీనిక్గా ఉంటుందండి.
సింక్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది వండుకున్నప్పుడు.
వాటర్ అనేవి ఈజీగా ఫ్లోయింగ్ ఉంటుంది. తర్వాత సింక్ హోల్స్ అనేవి క్లోజ్ కాకుండా ఉంటాయి. చూడండి ఇక్కడ సింక్ అనేది ఎంత నీట్గా క్లీన్గా ఉందో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన నిమ్మకాయలు అనేవి మనము రోజు కూడా ఏదో ఒక ఆహార పదార్థాలు వండేటప్పుడు, లేదంటే కర్రీస్లో కానీ, లేదంటే మనము లెమన్ వాటర్ తాగడానికి కానీ దేనికో ఒకదానికి వాడుతూనే ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఎక్కువ మొత్తంలో ఒకసారి నిమ్మకాయలు వాడినప్పుడు మనం వాటికి ఉండేటటువంటి తొక్కలన్నీ కూడా పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా నిమ్మ తొక్కలన్నీ కూడా ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. తర్వాత అవన్నీ మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. తర్వాత అందులో ఒక రెండు స్పూన్ల వరకు కళ్ళుప్పు వేసుకోవాలండి. ఇలా కళ్ళుప్పు వేసుకున్నాం కదా, తర్వాత అందులోనే ఒక నాలుగైదు మూతల వరకు వెనిగర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా స్టవ్ మీద పెట్టుకుని ఇలా వాటర్ అంతా కూడా మరిగేలాగా పూర్తిగా మరగనివ్వాలండి. చూడండి ఇక్కడ నిమ్మ తొక్కలు అనేవి పూర్తిగా బాగా ఉడికిపోవాలండి. ఉడికిపోయేలాగా మెత్తగా అయిపోవాలి. చేత్తో పట్టుకుని చూస్తే మనకి మెత్తగా ఉండాలండి. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించినట్లయితే అందులో ఉన్నటువంటి అంటే నిమ్మ తొక్కల్లో ఉండేటటువంటి సారం అంతా కూడా మనకి ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇలాగా మనం వడపోసుకోవాలండి. ఇలా వడపోసుకుంటే మనకి కింద వాటర్ అనేది కలెక్ట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం నిమ్మ తొక్కలన్నిటినీ కూడా మనం ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ అయ్యేలాగా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కూడా మనము ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని ఇలా మొత్తం అంతా కూడా ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టినప్పుడు మనకి వాటర్ అంతా కూడా కిందకి దిగిపోతుంది, పైన నిమ్మ తొక్కల పేస్ట్ అనేది మిగిలిపోతుందండి. ఈ పేస్ట్ కూడా మనం పడేయాల్సిన అవసరం లేదు, ఇది కూడా మనం వాడుకోవచ్చండి. చూడండి, ఇక్కడ కొంచెము ఇలా చేత్తోటి అంటూ మనం మనం మొత్తం అంతా కూడా ఇలా వడకట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాంటిది వస్తుందండి. తర్వాత మనము ముందుగా వడకట్టుకున్నాం కదా వాటరు, ఆ పక్కన పెట్టుకున్న వాటరు, ఇప్పుడు మనం చేసుకున్నటువంటి వాటర్ రెండు కూడా ఒక బౌల్లో పోసుకుని తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఇది బాగా మరిగించుకోవాలండి. ఇలా కొంచెంసేపు మరిగిన తర్వాత మనము ఇదంతా కూడా పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా మనము డిష్ వాష్ లిక్విడ్ తెచ్చుకున్నప్పుడు ఖాళీ అయిపోయిన బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్లో ఇలా నింపుకోవాలండి.
ఈ లిక్విడ్
లిక్విడ్ తోటి ఇలా గిన్నెలు మనం వాష్ చేసుకుంటే గిన్నెలు అనేవి మనకి జిడ్డు మురికి లేకుండా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇక్కడ నేను కొంచెం లిక్విడ్ తీసుకుని ఇక్కడ గిన్నెలు వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎలాంటి జిడ్డు మురికి లేకుండా నీట్గా క్లీన్గా ఉంటాయండి. అయితే ఇది మనము వాడేటప్పుడు మనకి ఎలాంటి నురుగు రాకుండా ఉంటుంది. కానీ ఇందులో వేసినటువంటి ఉప్పు ఇంకా వెనిగర్ వల్ల మనకి గిన్నెలు అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. చూడండి, ఎలాంటి జిడ్డు లేకుండా నీట్గా మనకి క్లీన్గా ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి నిమ్మసారము ఇంకా మనకి సాల్ట్ ఇంకా వెనిగర్ అనేది మనకి జిడ్డు మురికి అనేది పూర్తిగా పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా మనం మార్కెట్లో గిన్నెలు తోమడానికి ఈ లిక్విడ్ జెల్స్ అనేవి వాడుతూ ఉంటాం కదా, అలాంటివి మనము ఒక్కొక్కసారి మనకి అందుబాటులో లేనప్పుడు, లేదంటే మన దగ్గర ఎక్కువగా నిమ్మ తొక్కలు ఉన్నప్పుడు ఇలా కనుక చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పదిహేను రోజుల వరకు బయట కొనకుండా ఇంట్లోనే తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ని వాడుకోవచ్చండి. ఈ లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి చేసి చూడండి. తర్వాత ఇలా మనకి మిగిలిపోయినటువంటి ఈ నిమ్మ తొక్కల పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా పడేయకుండా మనం ఇలా వాడుకోవచ్చండి. మనం ఇలా కిచెన్లోను ఇంకా బాత్రూముల్లోనూ వాడే ట్యాప్స్ ఉంటాయి కదా, వీటి మీద ఎక్కువగా మనకి వాటర్ మార్క్స్ అనేవి పడిపోయి మనకి ట్యాప్స్ అనేవి క్లీన్ చేసినా కూడా మనకి ఒక్కొక్కసారి అవి వెంటనే కూడా కలర్ మారిపోయి మళ్ళీ తెల్లగా అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా మనము ఈ నిమ్మకాయ గుజ్జు ఉంది కదండి, దీన్ని అప్లై చేసి ఒక గంట పాటు అలాగే వదిలేసి తర్వాత ట్యాప్స్ని క్లీన్ చేస్తే మనకి ట్యాప్స్ అనేవి కొత్త వాటిలా మెరుస్తాయండి. తర్వాత మళ్ళీ అదే నిమ్మ గుజ్జుతోటి మనము మనము పూజ కోసం వాడే సామాన్లన్నీ కూడా, అంటే రాగి, ఇత్తడి ఇలాంటి వాటి అన్నిటినీ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఈ నిమ్మ గుజ్జుని మనము కొంచెం అప్లై చేసి ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేసి తర్వాత క్లీన్ చేసుకున్నట్లయితే ఈ రాగి, ఇత్తడి సామాన్లన్నీ కూడా చాలా బాగా మెరుస్తాయండి. తర్వాత మనకి ఇవి తొందరగా నల్లపడకుండా కూడా ఉంటాయండి. ఉప్పు, వెనిగరు ఇంకా నిమ్మరసం అనేది మనకి ఇవన్నీ క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.